Welcome to our channel. ఏ అమ్మాయి అయినా తనకు మంచి భర్త రావాలని కోరుకుంటుంది. తనను జీవితాంతం సంతోషంగా చూసుకోవాలని కూడా అనుకుంటుంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం కొన్ని రాశుల వారి అబ్బాయిలు భార్యను చాలా ప్రేమగా జాగ్రత్తగా చూసుకుంటారని తెలియజేస్తూ ఉన్నారు జ్యోతిష్య పండితులు. ఆ రాశులు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రతి అమ్మాయి తన భర్త ప్రేమగా, నమ్మకంగా అర్థం చేసుకునేలా అర్థం చేసుకునేలా ఉండాలని కోరుకుంటారు. పెళ్ళయ్యాక భర్త స్వభావం, ఆలోచనలు, ఆ బంధం ఎంత బలంగా ఉంటుందో చెప్తూ ఉంటారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం కొన్ని రాశుల వారి అబ్బాయిలు కొన్ని రాశుల యొక్క అబ్బాయిలు తమ పెళ్లి జీవితాన్ని చాలా సీరియస్గా తీసుకుంటారు. జీవితాంతం తన భార్యతోనే ఉంటారు. వాళ్ళు తమ బంధంలో నిజాయితీగా ఉండటమే కాదు, తమ భార్యను సంతోషంగా ఉంచడానికి ప్రయత్నిస్తారు. మరి ఏ ఏ రాశుల వారి అబ్బాయిలు తమ మంచి భర్తలు అవుతారో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారు. మేషరాశి అబ్బాయిలు చాలా ఉత్సాహంగా, నమ్మకంగా ఉంటారు. తమ భార్యకు చాలా ప్రేమ, గౌరవం ఇస్తారు. వాళ్ళు ఇలా ప్రత్యేకంగా చాలా ప్రత్యేకంగా ఉంటారు. ఈ యొక్క అబ్బాయిలు తమ బంధాన్ని నిజాయితీగా కాపాడుకుంటారు. కష్టాలు ఎప్పుడు భార్యకు అండగా ఉంటారు. నిజమైన ప్రేమ దొరికితే జీవితాంతం తమ భార్యను సంతోషంగా ఉంచడానికి ప్రయత్నిస్తారు. వృషభ రాశి వారికి కూడా ఈ అబ్బాయిల నమ్మకాన్ని, స్థిరత్వాన్ని గుర్తు చెప్తారు. వాళ్ళు తమ కుటుంబానికి, భార్యకు చాలా అంకితభావంతో ఉంటారు. పెళ్ళయ్యాక తమ భార్యకు సంబంధించి చిన్న పెద్ద అవసరాన్ని కూడా చూసుకుంటారు. ఆమెకు సురక్ష సురక్షితంగా అనిపించేలాగా చేస్తారు. వాళ్లకు ఓపిక, అర్థం చేసుకునే గుణం ఉంటాయి. దానివల్ల తమ పెళ్లి జీవితాన్ని సంతోషంగా చూస్తారు. సింహరాశి వారి అబ్బాయిలు చాలా పెద్ద మనసుతో ఉంటారు. తమ భార్యకు పెద్ద ప్రేమ, గౌరవం ఇవ్వడానికి ఎప్పుడూ వెనకాడరు. వాళ్ళ వ్యక్తిత్వం ఆకర్షణీయంగా, నమ్మకంగా ఉంటుంది. దానివల్ల వాళ్ళ భార్య చాలా ప్రత్యేకంగా ఫీల్ అవుతారు. తమ పెళ్లి జీవితాన్ని రొమాంటిక్గా, సంతోషంగా ఉంచడానికి వాళ్ళు చేయగలనంత చేస్తారు. తులారాశి వారి అబ్బాయిలు కూడా రొమాంటిక్గా, అర్థం చేసుకునేలాగా ఉంటారు. బంధాన్ని ఎలా బ్యాలెన్స్ చేయాలో వాళ్ళకి ఎలా బాగా తెలుసు. తమ భార్య భావాలను బాగా అర్థం చేసుకుంటారు. అన్ని పరిస్థితుల్లోనే ఆమెను సంతోషంగా ఉంచడానికే ప్రయత్నిస్తారు. పెళ్ళయ్యాక వాళ్ళు తమ భార్యను స్నేహ మంచి స్నేహితులు అవుతారు. ఇది బంధాన్ని మరింత బలోపేతం చేస్తుంది. ధనుసు రాశి వారి అబ్బాయిలు కూడా సంతోషంగా, నిజాయితీగా ఉంటారు. వాళ్ళకు స్వేచ్ఛ అంటే ఇష్టం. కానీ ఎవరినైనా ప్రేమిస్తే మనస్ఫూర్తిగా ప్రేమిస్తారు. పెళ్ళయ్యాక తమ భార్యకు పూర్తి మద్దతు ఇస్తారు. ఎప్పుడూ ఆమెను సంతోషంగా ఉంచడానికి ప్రయత్నిస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.